అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే మనకు రెండవ గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్నటువంటి ప్రతి మహిళకు కూడా ఉచితంగా ఏపీ ప్రభుత్వం సిలిండర్ అయితే పంపిణీ చేస్తోందన్నమాట. మరి సిలిండర్ పైన 50 రూపాయలు పెంచామని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించింది. మరి వచ్చే నెల నుంచి కూడా తగ్గిస్తాం అని చెప్పి కూడా ఇక్కడ మాట్లాడడం జరిగిందనమాట. మరి మొత్తానికైతే మన ఆంధ్రప్రదేశ్ లో ఏ బాధ లేదు ఎవరికి కూడా. ఎందుకంటే మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో సంవత్సరానికి ప్రతి మహిళకు కూడా 3 సిలిండర్లు ఇస్తామని చెప్పి ఆయన హామీ అయితే ఇచ్చారు. ఈ 3 సిలిండర్ల పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మొదటి సిలిండర్ని ఇచ్చారు. గతంలో గత సంవత్సరం నవంబర్ లో మనకు దీపావళికి అప్పుడు మనకు ఒక మొదటి సిలిండర్ అయితే ఇచ్చారు. మరి ఇప్పుడు ఏప్రిల్ 1వ తారీఖు అంటే ఈ నెల 1వ తారీఖు నుంచి కూడా రెండో సిలిండర్ని అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి 1వ తేదీ నుంచి బుక్ చేసుకోవచ్చు అని చెప్పి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా ప్రకటించారు. మరి 2వ తేదీ నుంచి బుక్ చేసుకున్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క సిలిండర్ అయితే పంపిణీ చేస్తున్నారు. మరి సిలిండర్ పంపిణీ చేసిన తర్వాత డబ్బులు పడుతున్నాయా లేదా, డబ్బులు పడకపోవడానికి కారణం ఏంటి? మరి డబ్బులు పడాలంటే ముందుగా మనకు ఒక మెసేజ్ వస్తుంది. గ్రామాల్లో ఉన్న వారికి, పట్టణాల్లో ఉన్న వారికి ఇద్దరికి కూడా వస్తుంది. మీరు దీపం 2.0 పథకం కింద ఈ సిలిండర్ తీసుకున్నందుకు మీకు ధన్యవాదాలు, మీకు 48 గంటల్లోనే ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అనేది ప్రభుత్వం తరపు నుండి మీకు జమ చేస్తామని చెప్పి ఒక మెసేజ్ వస్తుంది మనకు. ఆ మెసేజ్ వస్తేనే మనకు కన్ఫర్మ్ గా డబ్బులు పడతాయి. ఆ మెసేజ్ రాలేదంటే మనకు ఏదైనా ప్రాబ్లం వల్ల మీకు డబ్బులు ఆగే అవకాశం అయితే ఉంటుంది. మరి ఒకవేళ ఏదైనా కారణం చేత డబ్బులు ఆగితే మనం ఏం చేయాలి, ఇంతకీ ఈ సబ్సిడీ సిలిండర్ను ఎప్పటి వరకు కూడా బుక్ చేసుకోవచ్చు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. చాలా మంది ఏంటంటే 1 లేదా 2 నిమిషాలు చూస్తారు, వెళ్ళిపోతున్నారు. మరి ఇలా చేయడం వల్ల మీకు సమాచారం అనేది పూర్తిగా తెలియదు. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. మీకు ఎదురుగా చూపిస్తున్నా కదా నేను, ఇక్కడ ఎదురుగా వీడియో కింద ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది లైక్ బటన్. మీరు తప్పకుండా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తుంది. మరి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ ను కూడా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న కుడి పక్కన సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి మహిళకు కూడా మనకు 3 సిలిండర్లను ఉచితంగా పంపిణీ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి హామీ ఇచ్చినటువంటి ప్రకారం మొదటి సిలిండర్ను గత సంవత్సరం నవంబర్ నెలలో పంపిణీ చేసేయడం జరిగింది. దీపావళి కానుకగా దీపం 1 కింద ఎవరైతే సిలిండర్లు పొంది ఉంటారో, లబ్ధి పొంది ఉంటారో వాళ్ళందరికీ కూడా దాదాపు 98 లక్షల మంది మహిళలకు ఈ సిలిండర్ని అయితే ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. మరి మొదటి సిలిండర్లో కూడా చాలా మంది డబ్బులు రాలేదన్నారు. మరి వారందరికీ కూడా ఇక్కడ ఊహించని అవకాశాన్ని కల్పించింది ఏపీ ప్రభుత్వం. మరి ఇక్కడ వారికి ఒక ప్రకటన చేసింది. మరి ఇప్పుడు రెండవ సిలిండర్ కూడా బుక్ చేసుకోవడానికి 1వ తారీఖు నుంచి కూడా లబ్ధిదారులు బుక్ చేసుకుంటున్నారు కాబట్టి మహిళలంతా కూడా మరి ఇక్కడ సబ్సిడీ డబ్బులు పడకపోవడానికి అంటే మనకు ఒక మెసేజ్ వస్తుంది. మీరు సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత మీకు దీపం 2. ఇప్పుడు మనకు దీపం 2.0 అనమాట. మరి 2.0లో దీపం పథకం కింద ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో, అంటే సిలిండర్ బుక్ చేసుకున్నారో వారికి ఉచిత సిలిండర్ను పంపిణీ చేయడానికి 48 గంటల్లో పంపిణీ చేసిన తర్వాత 48 గంటల్లో మీకు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి సబ్సిడీ డబ్బులను జమ చేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం ఒక మెసేజ్ వస్తుంది ప్రభుత్వం నుంచి. మరి కొంతమందికి వస్తున్నాయి మెసేజ్లు, కొంతమందికి రావట్లేదు. మరి రాకపోయినంత మాత్రం డబ్బులు పడవా అంటే అలా ఏం లేదు. మీకు ఏదైనా సరే సాంకేతిక కారణం ఉంటే డబ్బులు పడవు అంతేగాని, లేకపోతే మెసేజ్ వచ్చినా రాకపోయినా కూడా మీకు డబ్బులు పడిపోతాయి. చాలా మంది ఎవరైతే లింక్ ఉంటుందో, గ్యాస్ కు లింక్ ఉంటుందో ఆ మొబైల్ నెంబర్కు తప్పకుండా మెసేజ్ అనేది వస్తూ ఉంది. మరి మెసేజ్ రాకపోయినా కూడా డబ్బులు పడతాయి, సబ్సిడీ డబ్బులు. కానీ ఇక్కడ కొంతమందికి డబ్బులు పడట్లేదు అంటున్నారు. మరి కొంతమందికి డబ్బులు పడకపోవడానికి కారణం ఏంటనేది చూస్తే వారికి అనేక కారణాలు ఉన్నాయి డబ్బులు పడకపోవడానికి. మనం ముందు ఒక వీడియోలో కూడా నేను చెప్పాను పూర్తి కారణాలన్నీ కూడా. ఒకే ఇంట్లో 2 గ్యాస్ కనెక్షన్ ఉండడం వల్ల భార్యాభర్తలు ఇద్దరికీ కూడా, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల, అంటే బ్యాంకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్ల నుండి ఈ బ్యాంక్ అకౌంట్లలో ఎన్పిసిఐ లింక్ అనేది యాక్టివ్ గా లేకపోవడంతో కూడా ఇక్కడ మనకు డబ్బులు పడే అవకాశం అయితే రాలేదన్నమాట. మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు మనకు ఒకేసారి అంటే ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరి మీద కనెక్షన్ ఉండి ఒకేసారి బుక్ చేసుకోవడం వల్ల ఇలా అనేక రకాల కారణాలను అయితే చెప్పింది. అలాగే కొంతమందికి గతంలో 6 స్టెప్ వ్యాలిడేషన్ ద్వారా రేషన్ కార్డులు రద్దయ్యాయని, మరి అటువంటి వారికి కూడా ఇక్కడ సబ్సిడీ డబ్బులు పడట్లేదని చెప్పి రకరకాల కారణాలను మహిళల ముందుకైతే తీసుకొచ్చిందనమాట ఏపీ ప్రభుత్వం. మరి ఈ కారణాలు నిజంగా ఉన్నాయా లేదా, మీకు ఉన్నాయా లేదా అనేది ఒకసారి మీరు చూసుకోవాలి. ఒకవేళ డబ్బులు పడకపోతే, ఒకవేళ ఆ కారణం కనుకుంటే మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, అలాగే మనకు తప్పకుండా ఈకేవైసీ అయిపోయిన తర్వాత మీరు ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ గ్యాస్ సబ్సిడీ డబ్బులు అయితే గ్రామాల్లో ఉన్న వారికి అయితే 48 గంటల్లో, పట్టణాల్లో ఉన్న వాళ్ళకైతే 24 గంటల్లోనే ఈ సబ్సిడీ డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. మరి ఇక్కడ చాలా మంది సిలిండర్ను బుక్ చేసుకుంటూ ఉన్నారు. మరి ఇప్పుడు కూడా రెండో సిలిండర్ బుకింగ్స్ అనేది జరుగుతూ ఉన్నాయి. మరి జూలై 30 తారీఖు వరకు కూడా మీరు యొక్క రెండో సిలిండర్ను బుక్ చేసుకోవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. 4 నెలలు అయితే సమయం ఉంది. మీరు 4 నెలల్లో రెండో సిలిండర్ మీరు బుక్ చేసుకుంటే మీకు సిలిండర్ అనేది డెలివరీ ఇచ్చేస్తారు. ఇప్పుడు సిలిండర్కు సంబంధించి కేంద్ర ప్రభుత్వం 50 రూపాయలు పెంచింది సిలిండర్ ధరని. మరి మనం పెంచినటువంటి ధరే ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. అంటే మన ఏపీలో పెంచినా మనకేం ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే మనకు సబ్సిడీ ఇస్తున్నారు కాబట్టి. మరి 50 రూపాయలు పెంచింది, మనకు 900 ఏమో ఉంది సిలిండర్, 950 రూపాయలు ఏమో ఉంటుంది. మరి 950 రూపాయలు మీకు సబ్సిడీ రూపంలో తిరిగి మీరు సిలిండర్ తీసుకున్న 48 గంటల్లో మీకు వెనక్కి వచ్చేస్తాయి, మీ అకౌంట్లోకి వచ్చేస్తాయి. మీరు చెక్ చేసుకుని తీసుకోవచ్చు. ఒకవేళ గతంలో మనం మొదటి సిలిండర్ బుక్ చేసుకున్నప్పుడు కూడా ఇప్పటి వరకు చాలా మందికి డబ్బులు పడలేదు. నేను చెప్పిన కారణాలు ఏదో ఒక కారణం ఉంటుంది డబ్బులు పడలేదంటే. మరి ఆ కారణాన్ని కనుక మీరు సరి చేసుకుంటే తప్పకుండా మీకు ఈ యొక్క గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులు అనేది అకౌంట్లోకి అయితే వచ్చేస్తాయి నేరుగా. మీరు ఎవరి హెల్ప్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ సిలిండర్ మొన్నటి వరకు కూడా ఇచ్చారు. మొదటి సిలిండర్ ఎవరైతే బుక్ చేసుకోలేదో వారికి మార్చి 31 వరకు కూడా అవకాశం ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. మార్చి 31లో మీరు తప్పకుండా ఈ సిలిండర్ను బుక్ చేసుకోండి అని చెప్పింది. మరి చాలా మంది ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్నారు, మరి కొంతమంది ఉపయోగించుకోలేకపోయారు. మరి అటువంటి వారందరికీ కూడా మనకి ఇక్కడ రెండో సిలిండర్ పంపిణీలో అటువంటి పొరపాట్లు జరగకుండా చాలా సమయం అయితే ఉంది. మనకు 4 నెలల సమయం ఉంది. మరి ఒకరిద్దరు ఉన్న వారికైతే ఈ 3 సిలిండర్లు సరిపోతాయి సంవత్సరానికి, ఇబ్బంది లేదు. ఒక ఇద్దరు మనుషులు ఉంటే కనుక, ఇద్దరుంటే కనుక కుటుంబంలో తప్పకుండా ఈజీగా 4 నెలల పాటు కూడా సిలిండర్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ విధంగా 3 సిలిండర్లు సరిపోతాయి ప్రజలకు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు. మరి చాలా మంచి అవకాశం అనమాట ఇది, గ్యాస్ కొనే పని లేకుండా. మరి ఇప్పుడు మీరు సబ్సిడీ డబ్బులు అంటే ఏదైతే పెంచిందో గ్యాస్ సిలిండర్ ధర, ఆ డబ్బులు పెట్టి మీరు సిలిండర్ తీసుకుంటే మరి తిరిగి అదే డబ్బులను మీకు అకౌంట్లోకి వేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం ఇక్కడ చాలా క్లారిటీగా చెప్పింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదండి, మీరు బుక్ చేసుకోవచ్చు. 4 నెలల పాటు కూడా సమయం ఉంది, జూలై వరకు కూడా మీరు బుక్ చేసుకోండి. మీరు బుక్ చేసుకున్న తరువాత మీకు ఒకవేళ అన్ని కరెక్ట్ గా ఉన్నాయి, మాకు పైసలు రాలేదు అంటే అకౌంట్లోకి ఈ సబ్సిడీ డబ్బులు పడలేదు అంటే మీరు 1967 మనకు పౌర సరఫరాల శాఖ గ్యాస్ కి సంబంధించినటువంటి టోల్ ఫ్రీ నెంబర్ అనమాట, 1967. గతంలో చాలా మంది ఈ యొక్క నెంబర్కి ఫోన్ చేస్తే మాకు సరిగ్గా రెస్పాన్స్ ఇవ్వట్లేదు, మాకు డబ్బులు పడట్లేదు, ఈ నెంబర్కి ఫోన్ చేసి మేము కంప్లైంట్ చేసినా కూడా పడలేదు అన్నారు. అప్పట్లో కొంచెం అలాగే ఉన్నింది, ఇప్పుడైతే చాలా పక్కాగా పనిచేస్తుంది అనమాట ఈ నెంబరు. మీరు వెంటనే సిలిండర్ బుక్ చేసుకుని మీకు కనుక సబ్సిడీ డబ్బులు పడకుండా ఉంటే, అంటే మీరు 1వ తారీఖు సిలిండర్ బుక్ చేసుకుని 2, 3 తారీఖుల్లో తీసుకుని ఉంటే మనకు 48 గంటలు లెక్క పెట్టుకోండి, మీకు డబ్బులు అయితే పడిపోవాలి అకౌంట్లో. ఒకవేళ అట్లా పడలేదు అంటే మీరు నేరుగా ఆలోచించకుండా మీ ఫోన్ తీసుకుని, ప్రతి దగ్గర ఫోన్ ఉంది కాబట్టి మీరు 1967కు ఫోన్ చేయండి. అక్కడ వాళ్ళు కారణం చెప్తారు, ఏ కారణం చేత డబ్బులు పడలేదని చెప్తారు. మరి ఆ కారణానికి సంబంధించి వివరాలు కనుక మీరు మళ్ళీ సమర్పించినట్లయితే మీకు ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ అయితే మీరు అందుకోవడం జరుగుతుంది. లేకపోతే మీకు ఉచిత గ్యాస్ సిలిండర్ రాదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా చాలా క్లారిటీగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ఈ యొక్క గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులు అయితే పడుతున్నాయి, తీసుకోండి. మరి ఇక్కడ మెసేజ్ కూడా వస్తుంది. ఆ మెసేజ్ వస్తే మీకు కన్ఫర్మ్ గా డబ్బులు అయితే పడిపోతే మీరు సిలిండర్ తీసుకున్న తర్వాత. ఒకవేళ మెసేజ్ రాలేదంటే కూడా మీకు ఇబ్బంది లేదు, సబ్సిడీ డబ్బులు అయితే పడతాయి. మరేదైనా నేను చెప్పినటువంటి కారణాల్లో కనుక ఏదో ఒక కారణం అంటే డబ్బులు పడవు. ఆ కారణాన్ని మళ్ళీ కూడా మీరు క్లారిటీ చేసుకుంటే, అంటే వెరిఫై చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ కింద రెండో సిలిండర్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే రెండో సిలిండర్ రాదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ రెండో సిలిండర్ కోసం ఎదురు చూస్తున్న ప్రతి అక్క చెల్లెమ్మ, ప్రతి మహిళ కూడా సిలిండర్ వెంటనే బుక్ చేసుకోండి. బుక్ చేసుకున్న 48 గంటల డబ్బులు రాకపోతే నేను చెప్పినట్టు 1967కు ఫోన్ చేసి మీరు కంప్లైంట్ కనుక చేసినట్లయితే మీకు తప్పకుండా ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అనేది నేరుగా మీ అకౌంట్లోకి జమ చేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. రెండో గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోండి. బుక్ చేసుకుని మీరు రెండో గ్యాస్ సిలిండర్ అయితే పొందండి. మళ్ళీ కూడా జూలై తర్వాత మీకు మూడో ఉచిత సిలిండర్ పంపిణీ చేస్తుంది ఏపీ ప్రభుత్వం. మరి ఇదే అప్డేట్. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.